రైట్, ఈ క్యాండిల్ అనేది, వెలుగు అనేది దీనికోసం నిరసన తెలియజేయడం అనేది ఇది ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అనేది వైసీపీ ప్రశ్న.
ఏ- ఏంటండి?
ఈ క్యాండిల్ వెలిగించి ఇలా నిరసన తెలపడం అనేది శ్రద్ధాంజలి ఘటిస్తానో లేకుంటే ఇంకో ఇంకో కోణంలో ఆ టైంలో చేస్తారు కదా ఇలాంటి నిరసన, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది వైసీపీ సూటి ప్రశ్న.
అందరు అందరికీ నమస్కారం. లైన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఈ క్యాండిల్ ఇందాక క్యాండిల్ వెలిగిస్తుంటే వేరే వేరే రకరకాలుగా చెప్తున్నారు. ఎవరు నిరసన అంటే నిరసనలో రకరకాల పందాలు ఉంటే ఆ అందులోని భాగంగానే మరి ఈ రోజున ఈ ఎవరైతే ఈ సైకో జగన్ గారికి వెలుతురు కనిపించాలనే ఉద్దేశంతో మరి మా నాయకులు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మరి ఏడు నుంచి ఏడు ఐదు వరకు కూడా లైట్లు ఆర్పి క్యాండిల్ గానీ అలాగే టార్చ్ లైట్లు వేసి మా నిరసన మేము చెప్పడం జరుగుతుందండి.
రైట్, అర్థమైందండి వరప్రసాద్ గారు? వరప్రసాద్ గారు.
హలో.
సైకో సైకో అన్న వార్డుని విరమించుకోవాలండి. ఆ తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే ఉన్నారో సైకో సీఆర్ రాజ్యాంగబద్ధమైన పోస్టు ఉన్నారు, తక్షణమే ఆయన క్షమాపణ చెప్పాలి. సైకో అన్న వార్డుని విరమించుకోవాలి. ఈ రోజున వాళ్ళు లైట్లు క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తున్నారంటే ఎన్టీ రామారావుకి నివాళులు అర్పిస్తున్నారా, చంద్రబాబు నాయుడికి నివాళులు అర్పిస్తున్నారా, లోకేష్ కి నివాళులు అర్పిస్తున్నా తెలియపరచాలండి.